ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున కూడా నా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను.
తన సొంత నిధుల నుంచి
అలాగేనే ఈ కార్యక్రమము శ్రీమతి మాసిపో
వాటి పరిష్కారం దిశగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయించిన మన డాక్టర్ botsa jhansi lakshmi గారు నేడు మన విశాఖ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థినిగా నుంచుని ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారు.
ఇచ్చిన మాట తప్పకుండా నేనేనట్టు పెద్ద
మన గళాన్ని విప్పాలంటే, మీ తాలూకా శక్తిని ఇవ్వాలంటే, మీ గళాన్ని ఇక్కడ వాణి వినిపించాలంటే మీ ఆడపడుచు గారు, విశాఖ ఆడపడుచు గారు మిమ్మల్ని అందరినీ అర్పిస్తున్నాను. మీ తాలూకా గళాన్ని వినిపించే శక్తిని నాకు ప్రసాదించండి. రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఈ ఝాన్సీకి అవకాశం ఇచ్చి పార్లమెంట్ పంపించి మన సమస్యల పరిష్కారానికి, విశాఖ అభివృద్ధికి మరి నేను కూడా పాల్పంచుకునే దిశగా, మీతో పాటు కలిసి పనిచేసే దిశగా అవకాశాన్ని కల్పించమని పేరు పేరున మీ అందరికీ వేడుకుంటూ, మనమందరం గారికి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇక్కడే వచ్చి ప్రమాణ స్వీకారం చేయించడానికి మనందరం సమాయత్తమై తప్పనిసరిగా అఖండ మెజారిటీతో గెలిపించి మన శాసనసభ్యుల్ని వారికి ఆరోగ్యాలు పంపించేందుకు మనమందరం ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామా? సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?